అందరికి నమస్కారం. కొంచెం వీడియో ఒక 5 మినిట్స్ వీడియో అనేది డిలే అయిందండి. ఎందుకంటే పవర్ అనేది పోయిందనమాట. దానివల్ల ఒక 5 మినిట్స్ డిలే అయితే అయింది వీడియో. సో ఇవన్నీ వచ్చేప్పటికి ప్యూర్ చినాన్ అండి. ప్యూర్ చినాన్ జార్జెట్స్ మీ అందరికీ తెలిసినటువంటి శారీస్. డెఫినెట్గా ఐరన్ అయితే చేయించుకోవాలండి. ఖచ్చితంగా ఐరన్ అయితే సారీ దాన్ని ఏమంటారు, రోలింగ్ అయితే చేయించుకోవాలి తగినటువంటి శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి రోలింగ్ చేయించుకోవాలి, అదేవిధంగా అన్ఫినిష్డ్ వస్తాయండి. ఒకవేళ ఇవన్నీ లేకపోతే ఇవి 3000 మీ అందరికీ తెలుసు వీటి ప్రైస్ ఎంత ఉంది ఏంటనేది మీ అందరికీ తెలుసున్నటువంటి శారీసే. సో మీ అందరికీ తెలిసినటువంటి శారీస్. ఒకసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మిస్టేక్ శారీసేనండి. ఆల్మోస్ట్ అందులో పికాక్ బ్లూ కలర్, పింక్ కలరే ఉంటుంది వీడియో అంతా. ఒకసారి ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. ఒకసారి వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ అండి. శారీ వచ్చేప్పటికి మీకు పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఖచ్చితంగా రోలింగ్ అయితే చేయించుకోవాలి. రోలింగ్ చేయించుకుంటే మీకు శారీ పన్నా అనేది సరిపోతుంది. రోలింగ్ లేకపోతే మాత్రం కొంచెం ఇబ్బందేనండి. కాబట్టి రోలింగ్కి ఎంతో ఉంటుందండి. మా అయితే 50 రూపీస్ కంటే ఎక్కువ తీసుకోరండి. ఇంకా ఎక్కువ అనుకుంటే 100 వేసుకోండి. ఈ అన్ఫినిష్డ్ ఫినిషింగ్ చేయించుకున్నందుకు మీకు మా అయితే ఒక 100 రూపీస్. మొత్తం మీద ఒక 1500లో మంచి శారీ అయితే ప్రైజ్లెస్లో వస్తుందండి. నో డ్యామేజ్, రోలింగ్ చేయించుకోవాల్సిన శారీ 1199 ఓన్లీ అండి. నో డ్యామేజ్ అండి. రోలింగ్ అయితే చేయించుకోవాల్సిందే శారీ. 1199 రేట్ ట్యాగ్తో సహా స్క్రీన్ షాట్ తీసేయండి. ఇదంతా కూడా నీట్గా వచ్చేసిద్ది అనమాట మీరు రోలింగ్ అనేది చేయించుకుంటే. నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేటికి పింక్ కలర్. మీకు ఫోన్లో రెడ్లా కానొస్తుంది కానీ రెడ్ కలర్ కాదండి, pink colour. Beautiful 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 colour combination అండి. పళ్ళులో ఒక ఇంత రవ్వ డ్యామేజ్ అయితే ఉంది. ఇది కూడా రోలింగ్ అయితే డెఫినెట్గా చేయించుకోదగినటువంటి శారీ అండి. మీకు ఇక్కడ చెప్పనా, ఇది కొంచెం రోలింగ్ చేయించుకుని మీరు ఒక్కొంత రవ్వ కొంచెం ఫినిషింగ్ చేయించుకుంటే శారీ వేర్ చేస్తే ఎంత బాగుంటుందోనండి. చాలా బాగుంటుంది శారీ. ఇటువంటి ప్రైస్కి ఈ శారీ ఇంత తక్కువగా వచ్చింది ఏంటంటే డెఫినెట్గా అనుకుంటారనమాట. అట్లా ఉంది శారీ అనేది. అదే సో ఇది ఒక 2 ప్లేసెస్లో చిన్న చిన్న హోల్స్ అండి. 2 ప్లేసెస్లో కాదు, ఒకే హోలు 3 ప్లేసెస్లో ఉందండి. ఒకే పరిమాణంలో చిన్న బఠానీ చొక్కంత హోలు 3 to 4 ప్లేసెస్లో ఉంది. ముందుగానే చెప్తున్నా, అదైనా మీకు కనిపించదు. ఒకవేళ ఏదైనా చేసినా కూడా మీరు రోలింగ్ చేంజ్ చేసుకొని వేర్ చేయడానికి యూజ్ అవుతుంది. 1099 ఓన్లీ అండి. 1099 బ్లౌజ్ కూడా ఉందండి. కాకపోతే 2-3 ప్లేసెస్లో హోల్ ఉంది కాబట్టి అది కూడా అతి చిన్న సూక్ష్మ లోపం మాత్రమేనండి. ఇలాంటి ప్రైస్కి ఇంత లోపం కూడా లేకుండా ఎక్కడ రావండి. ఇన్ కేస్ 2 మీటర్స్ 3 మీటర్స్ కూడా రాదు ఈ ప్రైస్కి. 1099. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. పింక్ కలర్ అండి. ఇది కూడా పింక్ కలర్ అండి. ఇది కూడా మీరు డెఫినెట్గా రోలింగ్ అయితే చేయించుకోవాల్సినటువంటి శారీ అండి. నేను మళ్ళీ చెప్తున్నా, బ్లౌజ్ కూడా ఉంది శారీకి. రోలింగ్ అయితే చేయించుకోవాల్సిందేనండి మీరు. ఇగో చిన్నది ఒకే ఒక ప్లేస్లో చిన్న హోల్ అయితే ఉందండి. ఒకటే హోల్ ఉంది, ఒక ప్లేస్లోనే ఉంది.
బ్లౌజ్ కూడా ఉందండి, ఒకే ప్లేస్లో హోల్ ఉందండి, బ్లౌజ్ కూడా ఉంది. 1199 ఓన్లీ అండి, 1199 ఓన్లీ. ఇది కూడా పింక్ కలరు, రోలింగ్ అయితే డెఫినెట్గా చేయించుకోవాల్సిందే. 1199 ఓన్లీ. ఇది రెడ్ అండి, ఇప్పుడు చూసింది పింక్ కదా, ఇది వచ్చేసరికి రెడ్ కలర్ అండి. ఇలా చూడాలి ఇలాగా. సో బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి. పళ్ళులో మీకు ప్యారెట్స్ అయితే వచ్చాయి శారీలో. ఓవరాల్ లుక్ శారీ అండి. ఇదిగోండి కింద చూసారా వీవింగ్ డిఫెక్ట్, ఇదిగోండి అసలు కిందంతా వీవింగ్ డిఫెక్ట్ వచ్చిందనమాట మీకు. ఇదిగోండి ఇట్లా కలవలేదు, వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి శారీకి. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు తీసుకోండి, ఇంట్లో వాడుకోవడానికి బయటికి వెళ్ళడానికి కూడా బాగుంటుంది. అన్ఫినిష్డ్ ఉంది, రోలింగ్ చేయించుకుని నీట్గా వాడుకున్నారంటే దీనికి ఒక రూపురేఖలు అనేది వస్తుందండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ 999, 999 అండి, ఓన్లీ 999. యూస్ చేసుకుంటామన్న వాళ్ళే తీసుకోండి, ఇబ్బంది అయితే ఉండదు. రోలింగ్ చేయించుకున్నాక బాగుంటుందిలేండి. అండ్ ఇది కూడా పికాక్ బ్లూ కలరు. ఇంకా రోలింగ్ చేయించుకుంటే ఇంత మంచి షైనీ వస్తుందండి క్లాత్, చాలా బాగుంటుంది అసలు. చెప్పాను కదా మాకు తెలిసిన వాళ్ళు రోలింగ్ చేసే వాళ్ళు ఉన్నారని, వాళ్ళ అత్తగారులు పోయారు, లేకపోతే వాళ్ళ చేత చేయించేద్దును, మీ అందరికి ఇబ్బంది లేకుండా పంపించేద్దునండి. బట్ వాళ్ళు లేరు, అందుబాటులో లేరు. లేకపోతే మీ ఎవ్వరికి ఎలా తీసుకుని జస్ట్ ఫాల్ కుట్టించుకుని వాడుకునే విధంగా చేయించునండి. వాళ్ళు లేక ఇబ్బంది అయింది నాకు కూడా. సో నో డ్యామేజ్ అండి, బ్లౌజ్ ఉంది, డ్యామేజ్ లేదు, బ్లౌజ్ ఉంది. ఇది 1199 కార్డు ఇదమ్మా. సో 1199 అండి, 1199. బ్లౌజ్ ఉంది, డ్యామేజ్ లేదు, రోలింగ్ చేయించుకోవాల్సిందే, 1199. ఇది కూడా పింక్ కలర్ అండి. పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో. పళ్ళులో ఇదిగోండి ఇక్కడ అంతా కూడా మీకు శారీ ఎంత రావో నలిగి ఇదిగోండి ఇలా ఉంది. ఇక్కడ కొంచెం స్టెయిన్ ఉంది కదా, ఇక్కడ పళ్ళులో డ్యామేజ్ ఉంది. ఓకే, శారీ ఓవరాల్ లుక్ మీనా వీవింగ్తో వస్తుందండి. శారీ అంతా ఓవరాల్ లుక్ వచ్చేటికి మీనా వీవింగ్తో వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఒక చోట పెద్ద హోల్ అయితే ఉంది, పెద్దదంటే ఒక ఇంత 2 అంగుళాలు అంత వెడల్పులో హోల్ ఉంది. అదర్వైజ్ శారీ చూడండి ఎలా ఉందో. ఇంకెక్కడన్నా ఉందా అమ్మా చూడు, అక్కడ ఉందా అది? లేదుగా. మీనా అండి, మనకి మీనా వీవింగ్ వచ్చింది, ఫుల్ ఆఫ్ మీనా వీవింగ్ అండి. 1199 అండి, మీనా వీవింగ్, నార్మల్ వీవింగ్ కూడా కాదండి, మీనా వీవింగ్, మల్టీ మీనా వీవింగ్. ఇదిగోండి ఇట్లా 1199. స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, చిన్న రఫ్ కొట్టుకుంటే సరిపోయేటటువంటి శారీ నేనండి. అండ్ ఇవి వచ్చేసరికి మంచి రాణి పింక్ అండి. ఇది వచ్చేసరికి రెడ్డిష్ పింక్. ఇది వచ్చేసరికి మీకు కనిపిస్తుంది కదా ఈ పింక్, గులాం పింక్ లాంటి పింక్. ఇది కూడా మీనా వీవింగ్ అయితే వస్తుందండి. శారీ అంతా కూడా మీనా వీవింగ్ అయితే ఇస్తారు. శారీ అయితే చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ అండి. డెఫినెట్గా రోలింగ్ అయితే చేయించుకోవాల్సిందే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదు కదా తీసుకున్నాక. రోలింగ్ చేయించుకుంటే శారీ చక్కగా లెంత్ అనేది వస్తుంది. ఫినిషింగ్ చేయించుకోవాలి, రోలింగ్ చేయించుకోవాలండి.
నో డ్యామేజ్ అండి, నో మిస్టేక్. 1199 ఓన్లీ. స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. 1199 ఓన్లీ. ఇది వచ్చరికి రెడ్ కలర్లో ఆర్గంజా అండి. ఆర్గంజా జార్జెట్ ప్యూర్ అనమాట. కోర ఆర్గంజా జార్జెట్ అండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. మొత్తం మీనా వీవింగ్ అయితే ఇస్తారండి శారీకి. మంచి రెడ్ కలరు, సూపర్గా ఉంది శారీ. ఇదిగోండి, ఇది మిస్టేక్ దీనికి, ఇది మిస్టేక్. శారీ ఫుల్ ఆఫ్ అయితే మాత్రం చాలా బాగుంది. అది ఒక్క చోట మిస్టేక్ అండి, అదర్వైజ్ ఎక్కడ మీకు మిస్టేక్ అయితే లేదు. 1199 ఓన్లీ అండి. Only for the price of 1199 only. ఇది కూడా పింక్ అండి. ఒకటేమో మీనా వీవింగ్ వచ్చినటువంటి పింక్, ఒకటేమో ఇది ఈ విధమైనటువంటి పింక్. ఇది బ్లౌజ్, అదర్వైజ్ శారీ ఇలా వస్తుందండి. శారీ చాలా బాగుందండి శారీ. మామూలుగా ఏంటంటే మిస్టేక్ ఎక్కడైనా చిన్న హోల్ ఉంటుందని తీసుకోండి. ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నామండి మేము. బట్ హోల్ ఉంటుందని తీసుకోండి. లేకుండా ఒకవేళ కంటి చూపు మేరలో తప్పితే చాలామంది ఇంటికి వచ్చాక అది అసలే పెట్టేదే తక్కువ ప్రైస్ అయితే ఇంకా మార్జిన్స్ అడుగుతున్నారండి. అట్లా కాదు, ఎక్కడైనా ఉంటుందని తీసుకోండి. అసలు ఎక్కడైనా చినాన్ జార్జెట్ 1000కి 1099కి వచ్చేటటువంటి శారీసే కాదండి. సో ఇది వచ్చేసరికి మంచి maroon colour with Meena weaving అయితే ఇచ్చారు. ఇది కూడా మీరు ఐరన్ అయితే చేయించుకోవాలి. ఏదో ఒక మిస్టేక్ లేకుండా ఇలాంటి కాస్ట్లీ శారీస్ తక్కువ ప్రైజెస్కి రావండి. నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. ఏ మిస్టేక్ లేకుండా మనకి కావాలి అంటే మాత్రం అవ్వదు. వస్తాయి మిస్టేక్స్, డెఫినెట్గా వస్తాయి. అడ్జస్ట్ అయ్యేటటువంటి మిస్టేక్స్. పెద్ద పెద్ద చిరుగులు ఉంటే మాకు అమ్మడానికి ఇబ్బంది. ఎందుకంటే ఇంత చిరుగులు మీరు వాడినా మీరు వచ్చినా సరే తిట్టుకోకూడదు రేపొద్దున్న. అందుకని చెప్పేసి మాకైనా ఇబ్బంది. ఓన్లీ 999 అండి. చిన్న హోల్ అయితే ఉంది. 999, బ్లౌజ్ లేదు. 999 పడుతుంది ఇది. అండ్ ఇది కూడా మీకు చినాన్ జార్జెట్ అండి. బ్యూటిఫుల్ ప్యూర్ చినాన్ జార్జెట్స్. ఇదిగోండి శారీ ఎంత బాగుందో, టమాటా రెడ్. ఇది హోల్ అండి, మీకు కనిపిస్తుంది కదా, అది హోలు. పట్టుకోమ్మ, గట్టిగా పట్టుకో. చక్కగా సాగిద్దండి చీర, రోలింగ్కి ఇచ్చినా సాగిద్ది, ప్రాబ్లం లేదు. లేదు మాకు రోలింగ్కి ఇచ్చినా చాలేదంటే ఓణీల కింద 2 ఓణీలు అవుతాయండి. ఈచ్ వన్ ఓణీ వచ్చినప్పటికీ మీరు ఎట్లా చూసుకున్నా కూడా 500 లేనిదే ఓణీ రాదు కాబట్టి ఓణీ కింద కూడా డిజైన్ చేసుకోవచ్చు. అటువంటి ప్రాబ్లం కూడా లేదు. 1099 ఓన్లీ అండి. సో 1099 ఓన్లీ. ఇదిగోండి, ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. 1099 ఓన్లీ.
ఇది క్రేప్ అండి, బ్యూటిఫుల్ క్రేప్. అసలు లావెండర్ కలర్ మొన్న నేను చూసుంటే మొన్నటి వీడియోలో పెట్టేద్దునండి. మంచి lavender colour, full of gold weaving, heavy gold weaving. 4 ప్లేసెస్లో డ్యామేజ్ వచ్చింది. బట్ ఇది లెహంగా కుట్టించితే శారీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ట్రస్ట్ మీ, లెహంగా కుట్టిస్తే సూపర్గా ఉంటుందండి. 4 ప్లేసెస్లో వచ్చింది, రఫ్ కొట్టించుకున్నా కూడా తెలీదు. ఈ ఒక్కసారికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను డార్నింగ్ చేయించి పంపుతానండి, ఎక్స్ట్రా 100 అవుతుంది. ఈ ఒక్కసారికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను డార్నింగ్ చేయించి పంపుతా. బ్లౌజ్ పెట్టాము, ఎక్స్ట్రా 100 రూపీస్ అవుతుందండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. అంటే 4 ప్లేసెస్లో వచ్చింది ఎలాగాని ఇబ్బంది లేకుండా, మీకు ఆ ప్రాబ్లం లేకుండా నేనే చేంజ్ చేసి ఇస్తాను. ఇదిగోండి, ఇది బార్డర్, ఇలా బార్డర్ అయితే ఇచ్చారు బ్లౌజ్కి. 1199 ఓన్లీ అండి, 1199 ఓన్లీ. ఈ శారీ ప్రైస్ 1199 ఓన్లీ. బ్లౌజ్ ఉంది, ఒకే చోట 4 ప్లేసెస్లో హోల్ ఉంది. 1199. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేనే డార్నింగ్ చేయించి పంపుతాను. అంటే ఈ శారీ వరకు ఒక చోట ఉంటే మీరు ఎక్కడన్నా ఇచ్చి రఫ్ కొట్టించుకోవచ్చు అండి, 4 ప్లేసెస్ కదా. మేమైతే నీట్గా అక్కడ ఆ ప్లేస్ వరకు ఐరన్ చేయించి కొంచెం లోపల నుంచి ఐరన్ చేసి క్లాత్ పెట్టి కుడతారనమాట. సో నేను చేపిస్తాను అట్లా. ఇదిగోండి, ఇది ఇక్కడ చిన్న ముక్క ఇలా కట్ అయింది, ఇదే మిస్టేక్. ఇలా కార్నర్ కట్ అయింది కదండి, అదే మిస్టేక్. అమ్మ దీని బ్లౌజ్ అది. సో ఇది శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేప్పటికి జార్జెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి, కడీ జార్జెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మరి బ్లౌజ్ మ్యాచ్ అవుతుందా? కొంచెం ఇది డార్క్ వచ్చింది, ఇది మీడియం కలర్ వచ్చింది, అయినా కూడా వేర్ చేస్తే అంతగాని తెలీదు. మరి ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 1199 ఓన్లీ, 1199 ఓన్లీ అండి. శారీ క్రేప్ వచ్చింది, బ్లౌజ్ వచ్చి జార్జెట్ వచ్చిందండి. 1199 ఓన్లీ. నెక్స్ట్ వన్ అండి, లాస్ట్ వన్ ఫైనల్ అనమాట. Tomato red, chinon georgette, tomato red ఇట్లా. సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. బ్లౌజ్ కూడా ఉంది సూపర్గా, శారీ కూడా ఉంది. మీరు మిస్టేక్ కూడా సెట్ చేసుకోవచ్చు. 1099 ఓన్లీ. వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.